మెయిన్ ఊరైతే అక్కడ. నేనైతే వచ్చాను గూగుల్ తల్లి మాట విని ఇక్కడికి. ఇక్కడైతే ఒక స్టే చేసే ప్రదేశాన్ని వెతుక్కుంటూ వచ్చాను. ఇక్కడ దానికేమో రోడ్డు ఉన్నింది, మరి ఇక్కడేమో మెట్లు ఉన్నాయి. ఏం చెయ్యాలో ఏంటో అది లేదు. ఇది హబ్బు ప్రాబ్లమే, ఈ మధ్యలోదే ఈ బాల్సుల్లో ప్రాబ్లమే, షేక్ అయిపోతూ ఉంది. ఇక్కడ స్టే చేసి రేపు ఏమన్నా ప్లాన్ చేద్దామా అని ఇటువైపు వచ్చాను. మరి చూద్దాం, ఇక్కడ ఎక్కడికో అక్కడ కలుద్దాం వెళ్ళి. ఈరోజైతే KARGIL లో అనేది అప్పుడు జరిగిన యుద్ధం కాదు, మాస్ట్రో పార్ట్ కోసం ఇక్కడ యుద్ధంలానే ఆ మార్కెట్ అంతా తిరిగేసి ఒక 4 షాపులు ఉంటే అందరినీ అడిగి వాళ్ళు ఈ షాప్ కాదు ఆ షాపు, ఆ షాప్ కాదు ఈ షాపు అని చెప్పడము, అటు ఇటు తిరగడం అట్లా జరిగింది. అబ్బా, మొత్తానికి ఎక్కడ అయితే గేర్ సైకిల్స్ రిపేర్ అయితే లేదు KARGIL లో అయితే. అలసిపోయాను తిరిగి తిరిగి, అందుకు ఒక ప్రదేశానికి వెళ్తూ ఉన్నాను. చూద్దాం అక్కడ ఇవాళ స్టే చేసేందుకు మరి స్టే దొరుకుతుందో లేదో చూద్దాం. ఆ ప్రదేశంలో ఉంది ఒక అర్ధ కిలోమీటరు. అది మనం వెళ్ళిన లోపలికి మళ్ళీ ఆ రివర్ నుంచే ఇటు వచ్చేసాము. కార్గిల్ అంటే ఒక యుద్ధమే, నిజంగా మనం యుద్ధమే చేస్తున్నాం KARGIL లో. పైన ఒక గురుద్వార్ ఉంటే గురుద్వార్ దగ్గరికి వెళ్ళొచ్చాను స్టే కోసమై. మొత్తం అది ఆర్మీ సార్ వాళ్ళ అండర్ కవర్లోనే ఉంది, సెన్సిటివ్ ఏరియా, స్టే చేసేందుకు కుదరదు అని చెప్పారు. ఇప్పుడైతే ఇక్కడే ఉన్నాను. టైం అయితే 6:30 అయింది. మరి చూద్దాం ఈ KARGILలో మన స్టే ఎక్కడో ఏంటో, మాస్టర్ గాడి ప్రాబ్లం ఏంటో అసలుకి, ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. ఈ రోజైతే నిజంగా గుర్తుండిపోయే రోజే. చూద్దాం ఎక్కడో స్టే ఇవాళ. KARGILలో ఉన్నాము. ఇక్కడ ఈ హోటల్ అండ్ రెస్టారెంట్లో అయితే మనం స్టే చేస్తున్నాము. ఇక తర్వాతది మాట్లాడదాం, మనం ఫ్రీగా మాట్లాడదాం. ఇప్పుడైతే మాస్ట్రో రిపేర్ కోసమే వెళ్తున్నాము.
Yeah, like, comment, share for our Shiva on Maestro Wheels. Like, comment, share.
అలా ఉన్నారు. మనమైతే ఇక్కడ స్టే చేస్తున్నాము. ఫ్రెండ్లీ టాకింగే.
Yeah,
ఇక్కడైతే మనం రిక్వెస్టబుల్గా స్టే చేసేయచ్చు. ఇకైతే షాప్ దగ్గరికి వెళ్తాం. ఏంటి అయ్యా ల్యాండ్ స్లైడ్ అయిపోయి పడిపోయిన ఇండ్లు కూడా. సైకిల్ షాప్ అయితే వెళ్ళాము. నేను వెళ్ళిన షాప్ దగ్గరికే వీళ్ళు పిలుచుకొని పోయారు, మాట్లాడారు. ఆయన అయితే వీళ్ళ భాషలో మాట్లాడారు. రేపైతే 9:30కు రామని చెప్పారు. మరి ఇవాళ అయితే ఇక్కడే స్టే చేస్తున్నాము. అక్కడ డార్మెటరీ లాంటి ప్రదేశంలో స్టే చేస్తున్నాము. ఇక మిగిలింది తీరిగ్గా కూర్చొని మాట్లాడదాం.
ఎస్, మనమైతే ఈ KARGIL లో అయితే ఉన్నాము. ఇవాళ ఇక్కడే స్టే చేస్తున్నాము. ఇది ఈ ప్రదేశంలో ఈ హోటల్లో అయితే స్టే చేస్తున్నాము. ఇక మన మాస్ట్రో గాడు అయితే ఇదో ఇక్కడ ఉన్నాడు. మన లగేజ్ కూడా ఇక్కడే ఉంది. ఇక మనం ఎక్కడో పైన చూద్దాం. ఇలా 4 అంతస్తులు మనకైతే ఒక బెడ్ డార్మెటరీ లాంటిది. ఇక్కడ నుంచి the Kargil view, ఒక ఎద్దు భూమి ప్రదేశంలో. ఇక ఇక్కడి నుంచి ఇలా వెళ్తే అక్కడే మనం పడుకునే బెడ్. మన బడ్జెట్ ప్రకారమే, మన బడ్జెట్ అంత ఎక్కువేం కాదు, మన ట్రావెలింగ్ బడ్జెట్ ప్రకారంగా ఇక్కడైతే స్టే చేస్తున్నాను. డార్మెటరీలో KARGIL లో చాలా తక్కువే. వీళ్ళనైతే మనం రిక్వెస్ట్ చేసుకుంటే ఇంకా తక్కువగానే ఇస్తారు ఈ హోటల్ వాళ్ళు అయితే. వ్యూ పాయింట్గా ఇదే కార్గిల్. మార్నింగ్ అయితే ఇంకా ఫుల్గా చూడొచ్చు. అప్పుడైతే కలర్ఫుల్ మధ్యన ఇంకా సూర్య వెలుగు మధ్యన బాగా కనిపిస్తుంది. మాస్ట్రో రిపేర్ అయితే కాలేదు. రేపైతే ఒక షాప్ అతను 9:30కు రమ్మని చెప్పారు. రేపైతే ఆ రిపేర్ అనేది చేపిచ్చేసి మన ట్రావెలింగ్ని కంటిన్యూ చేద్దాం. KARGIL లో కూడా కొన్ని ప్రదేశాలుగా ఉన్నాయి, ఆ ప్రదేశాలన్నీ చూసేద్దాం మనమైతే రేపటి రోజున. ఇక ఉంటాను, గుడ్ నైట్.